ఈ జమ్ము ఉంది కదా, పాతకాలం అప్పుడు ఈ జమ్ముని కొట్టాలకు వేసుకునే వాళ్ళు, కొట్టాలకి అంటే వర్షం పడకుండా కప్పుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం వచ్చేసి రేకులు అవన్నీ వస్తున్నాయి. ఈ జమ్ము ఉంది కదా, ఈ జమ్ము గుడిసెలకు గుడిసెలకు వాడేటోళ్ళు ఇది. ఇది కన్నుల పడితే కూడా చాలా డేంజర్. ఇదిగో, ఇదిగో, ఇది ఉంది కదా, ఇది కన్నుల పడింది అనుకో, కన్ను పోతాయి. ఇక్కడ ఇక్కడ పోతుంది కదా. ఇదిగో కదా? ఎట్లా పోతుందో చూడు కదా స్టైల్. పెన్నీలకు అది బూజర్లు చల్లుతాం కదా, బూస్టర్లు ఎక్కడ? అక్కడిది, అక్కడిది. ఇక్కడ పోతుంది. ఇది అయితే పోతుంది. ఇదిగో. ఇది వచ్చేసి కళ్ళ పడింది అనుకో, కళ్ళల్లో అంతే. ఈ విలేజ్లలో పని చేస్తుంటారు కదా, చూసుకొని జాగ్రత్త చేయండి కరువు పని. ఇదో ఇక్కడ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి చూసుకొని జాగ్రత్త చేయండి. ఇందులో పాము ఉంటుందో తేలు ఉంటుందో తెలియదు కాబట్టి నిదానంగా అయినా సరే నీట్గా నిదానంగా చేయండి కరువు పని. ఇక్కడ కూడా ఎంత గడ్డి కలుపు. చాలా మంది చేస్తుంటారు కాబట్టి విలేజ్లలో కరువు పని చెప్తున్నా.